Okay, hi friends, welcome to Surendra Allagadda. So అందరికీ రంజాన్ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మన ఛానల్లో ఉన్న ముస్లిం బ్రదర్స్కి అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ రంజాన్. సో మా ఇంట్లో రంజాన్ స్పెషల్ ఏం చేసిందంటే మా వదిన ఏం చేసినా వదిన చెప్పు.
పచ్చిమిరపకాయల కారం,
సో ఒక పచ్చిమిరపకాయ, ఒక టమాటా పండు, ఇంకేం వేసి
కొత్తిమీర కొత్తిమీర
ఒక ఉల్లిగడ్డ
కోతి కొత్తిమీర, ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ.
ఒక ఉల్లిగడ్డ ఒక పచ్చిమిరపకాయ వచ్చి కారం కాదు. ఇన్ని ఉల్లిగడ్డలు ఇన్ని టమాటా పళ్ళు వచ్చి కారం అయింది.
నిన్ను ఎవడడిగినాడే? నిన్ను అసలు నువ్వు ఎవరు?
అబ్బే,
నీకేం సంబంధం ఉంది వీడియోతో?
అంటే నీకు నాకేం సంబంధం లేదా?
చూసారా ఎట్ట అడ్డంగా మాట్లాడుతుందో. నీ వీడియోకి ఏం సంబంధం లేదంటే నీకు నాకేం సంబంధం లేదని మాట్లాడుతుంది.
నువ్వు ఎవరు అంటే నేను సురేంద్ర భార్య. నేను ఎవరే అంటే
అవు అది చెప్పుకో.
అంటే వీడియో నేను ఎప్పుడు తీయవా? అప్పుడు నేనే డైలాగ్ కొట్టాలా?
చూడండి ఫ్రెండ్స్, కామెంట్స్ చెప్పండి చెప్పండి మీ సుబ్బు గురించి ఎట్టున్నా ఇప్పుడు
బా
ఎట్టుంది వదినే?
ఏంది
నిన్నంతా చికెన్ తిని తిని నోరు సవగలేదు, అందుకని ఈ పచ్చిమిరపకాయల కారం వచ్చింది.
మీరు ఎట్లయినా చికెన్లో కారం తక్కువ వేసుకుంటారు కదా.
ఇద్దా బొడ్డమ్మలు పిల్లలు తినాలని మీ బావ కొంచెం తక్కువ వేసిండు.
అది సేవ్ ఒప్పుకుంటూ పోతుంది. సో మా భార్య, మా అన్న పెద్ద భార్య అయితే ఇంకా వెళ్తుంది పనికి. అందరూ వీళ్ళందరూ ఏంటంటే దుర్గా పెళ్లి కోసం కట్టెలు మోస్తున్నారు ఫ్రెండ్స్. అందుకోసం అక్కడికి వెళ్ళి ఇంకా తల ఒక మోపు ఎత్తుకొచ్చారేమో ఇప్పుడు.
నువ్వు రెండు మోపులు తేవాలి, ముందర ఒక మోపు తెచ్చా.
నిన్న కారం మంటలేదా?
ఏం చేసిందో లావాలి దాని టెక్నిక్ మంట లేకుండా.
కొత్తిమీర వేసి ఉంటుంది,
కొత్తిమీర ఇచ్చా.
మంట తగ్గుతుంది
అదే ఆడ చేసిన వంటలు
నిమ్మకాడ.
మంచి చెప్పు అయినవే నువ్వు.
సో మొత్తానికి అయితే అది ఫ్రెండ్స్. ఇల్లు అఖిల వాళ్ళు పోయినారా?
అందరు వేరు, మనమే పోయింది. మనం కూడా తినేసిపోవాల, లేకుంటే వచ్చి తినాల.
తినరారి.
వీళ్ళు దుర్గోళ్ళు
ఏమ్మా సో నువ్వే రంగబోలే పుల్లల కాడికి ఎప్పుడు?
వాళ్ళే
పోరా కట్టలు ఎగేసి అన్ని కుప్పలు పెట్టాలంట.
వాళ్ళ పిల్లలు
సరే కానీ సాయంత్రం ఎప్పుడు బయలుదేరి ఎన్ని గంటలకు బయలుదేరేది?
వారం ఐదు నుంచి
అంటే కుక్క బోధం లేదంటారా ఫ్రెండ్స్?
రోజు ఇంటికాడ ఇంటికాడకి వచ్చి రెండు సార్లు చూసుకోబోతుందంట.
మా ఫ్రెండ్స్ మా కుక్క బోధినట్లేదంట ఫ్రెండ్స్. ఈరోజు సాయంత్రం వెళ్ళిపోతున్నాం ఇంకా మేము.
అందుకని దానికి ఒక డిక్కు పెట్టించుకుంటే మనం తెచ్చుకోవచ్చు దాన్ని.
బా
ఆడ ఏడకి ఇంక ఏడకనే ఊరికి వచ్చినప్పుడు తగిలించుకోవాలి దాన్ని.
ఇంటికాడినప్పుడు తీసేయాల.
డిక్కి పెట్టి చేయమని డిక్కి అని పెట్టి సురేంద్ర, ఆయన మీద అట్లా ఉంది.
దానికి డిక్కీకి ఒక బెల్ట్ పెట్టి కుక్క దగ్గరకుండా సీట్ బెల్ట్.
బా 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 బా
మనం ఆడిపోతే ఆడికి వస్తుంది ఆలగడ్డకు తప్ప. ఇంటికాడినప్పుడు ఊర్లోకి వచ్చినప్పుడు తెచ్చుకోవచ్చు మనం దాన్ని.
సరిపోలే ఇంకా పది రోజులు మీకు కాడ నీకు
నేనేముంటాను అంటున్నా ఇంటి వాళ్ళంటే
మళ్ళీ.
ఏడవాతు నువ్వు
వదిన కాడ నేను వస్తుంది.
మళ్ళా కంట్రోల్లో ఏందా ఎటు చూస్తుంది ఎటు చూస్తుంది, మళ్ళా కంట్రోల్ లేక రాస్తుంది. కానీ పదమా పదమా
ఏమి మాత్రం దిగులు పెట్టుకుంటుంది దబ్బాలు పెద్దనాన్న మీద. ఏడ్చినప్పుడు సర్రం వైపు ఎత్తుకుంటుంటాడు. అడిగి రావు రావు పెద్దనాన్న అడిగి పాదమా పాదమా తిరుగు భోజనం పాదం మళ్ళా.
నిన్న.
ఈసారి బిర్యానీకి అయితే మొన్న మంచి లావు లావు ముక్కలు కొట్టుకొచ్చినాడు. ప్రతిసారి చిన్నగా ఇచ్చినాడు పిల్లలని. సో ఈసారి చికెన్ కొట్టిన బిర్యానీకి లావు ముక్కలు ఉండాలని చెప్పి లావు లావు ముక్కలు కొట్టించినాడట. దీనిలో కూడా గొడవ ఆడతారేమన్నా వీళ్ళు లెగ్ పీసుల కోసం దాని కోసం.
ఎక్కడ
మన పిల్లలు అంతకనే జాగ్రత్తలే. పొరపాటున వాళ్ళ ప్లేట్లోకి ఒకటి పోయిందంటే ఇంక అందరూ అది కావాలంటారేమో. అవరా అవసినా చూసుకో నువ్వు వేసేటప్పుడు ఏం చేస్తావో. నాకు తెలిసి ఒకటో రెండో కనపడుతున్నాయి.
ఒక కోడిదే అది, ఒక కోడి మటన్ కొట్టించుకుని వస్తుంది.
ఆ ఒక్కొక్కటి అంటే రెండు కాళ్ళు ఉండిటాయి. ఆ రెండు కాళ్ళు ఎట్టి పరిస్థితులు వాళ్ళలోకి పోకుండా చూసుకోవాలి నువ్వు. లేదంటే చిన్న కాడికి అప్పుడప్పుడు బగ్గి స్టార్ట్ చేయాలా.
చేస్తా అలా ఒకరిని పెట్టేస్తా.
సో ఎండకు మా ఎండ అయితే బాగా కష్టపడుతున్నాడు. ఎసురు అయితే కాలుతుంది ఆ పక్క బిర్యానీ అది రైస్కి అనమాట. సో మొత్తానికి అయితే మా బిడ్డ నీళ్ళు పోసి రెడీ అవుతుంది. అప్పుడే ఆకలిందే, ఇప్పుడే కదా తింటారు ఇడ్లీలు, మళ్ళీ అప్పుడే నీళ్ళు పోసుకుని రెడీ అవుతున్నారు తిన్నికి. తిన్నంపనే చల్ల నీళ్ళు దానికోసం బీరి ఫ్రిడ్జ్లో నీళ్ళు పెడుతుంది. ఇంకొక ఆమె ఎటు పోయింది? నీకేమ్మా యాస సాలైందా? ఏం కష్టం ఏమైనా సాలైంది?
అయిపోయింది బాబాయ్ పని
ఏం పని చేసినావా నిజం చెప్పు, ఒకటన్నా పూర్తి చేసినావా?
చేసిన బాబాయ్.
ఏంది బొచ్చు ఇక్కడ కొడికి
కోడికి బొచ్చు పీకల బాబాయ్, తెలవాళ్ళు ఒలిసిన
అదొకటే కదా పూర్తి చేసింది. తెలవా మీ అమ్మకాడ వేసినావా చూసినా? ఇంకా ఓహో మిక్సీ ఒకటి కొట్టినావా పూర్తిగా?
మిక్సీ కొట్టి మా అమ్మకి ఇచ్చి రాలే నేను.
అది కూడా పూర్తి కొట్టినావా లేకపోతే మధ్యలో వరకన్నా పేపినావా?
కొట్టా బాబాయ్.
సో మొత్తానికి అయితే ఒక పని పూర్తి చేసిందంట, రెండు పనులు చేసిందంట ఫ్రెండ్స్. ఒకటి కోడికి బొచ్చు పీకడం, రెండు మిక్సీ కొట్టడం. మంచిది. అంటే ఆడ పోసి పెడితే మళ్ళీ దాన్ని ఫ్రిడ్జ్లో పెడతారమ్మా.
నేను
మిమ్మల్ని కాల్త కాల్త కాదు చేత చేత కొట్టాలా.
బాద్దా.
ఒర్రా పురపాలక సంఘం కూరగాయల మార్కెట్ సన్న పెద్దగా ఉంది స్వామి ఇక్కడ. ఇదేంటిది బాబా సినిమాలా?
ఏంటి ఉండదు కదా అట్లా.
ఇంత పెద్దగా ఉంది ఏంది ఇది? ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం మార్కెట్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. లోపలికి వెళ్ళి చూద్దాం మార్కెట్ ఎలా ఉందో. ఏం బెట్టగొట్టిందా? ఏమొక నీరసం నీరసం వచ్చిందంటే ఏమోకి.
నీరసం కొట్టిందబ్బా.
తిరగానుకుని బాగా ఎండకు
వా మేము తిప్పుతున్నాం ఎండకి నిన్ను.
తాగుతావా? ఉండాలి, తాగుతావా?
యాదొకటి తీసుకోవాలి కదా, ఐసో పైసో మజ్జిగో మజ్జిగో యాదొకటి వేసుకొని తాగాల. ఇంగ్లీషులు పెద్దగా ఉంది ఫ్రెండ్స్ ఇదంతా. బాబా ఇదంతా వచ్చేసరికి మార్కెటా? ఇటు పోయి ఇటు వచ్చాం మనము. ఫస్ట్ టైం ఫ్రెండ్స్, తాగుదామా తిందామా ఏడకన్నా ఇంక ఇదే పనే ఏమకి. ఒక్కా కూసామా తాగామా మళ్ళీ ఒక్కాకేసామా అని. ఎండ కొడుతుందంట.
చాట్లు పరకలు మర్చిపోయాను.
ఒకట ఇప్పుడు తాగేసింది షర్బత్ నేను పోయింది సగం మార్కెట్కి.
అది నన్ను అడిగింటే ఏమిటి నువ్వు బాదం పాలు ఏమనుకున్నాను, నాకేం తెలుస్తుంది.
ఏందో వీళ్ళు ఇంకా ఆడుంటుంది మజ్జిగ, ఆడేమో రాయలే మజ్జిగని, ఏమో రాయకుండా అమ్ముతుండేమోనని.
ఎంతమ్మా
డ్రై ఫ్రూట్స్ ముప్పై. ఎట్లా కొట్టయితే తాగుకుంటూ పోదాం ఫ్రెండ్స్.
చిల్లర
నువ్వు ఇచ్చిండేది చిల్లర తేవాలి నేను మళ్ళా.
మనం తాక్కుంటూ మార్కెట్లోకి పోదాం.
మేము వీడియో తీసుకొని పోతుంటుందా? ఐస్ తీసుకుంటావా? ఐస్
ఏందంట బావా
వీడియో తీస్తున్నా, సినిమాలకు పంపిస్తా అంటే నీ బండి సినిమాలో కనిపిస్తుంది, సినిమా తిప్పుదామని.
ఇది గుడ్ల గుడ్ల కొట్ట.
గుడ్డల కొట్టు కాదు అది, గుడ్ల కొట్టు.
నేను అనింది అదే, నువ్వు సంతోకెత్తనవే నా మీద.
నలభై అంటే తీసుకున్నాను. ముప్పై గుడ్లు ధర. బావరాని
ఉద్దిబ్యాలు
పెద్దమ్మ దేంట్లో
మనం ఉద్దివేళ దీనికి ఆడుంటాం. మనం రేపు పండగ పోతే వెళ్ళిపోతాంలే.
గుడ్లు తీసుకున్నాను అంట, నూట నలభై అంట.
ఏంటి తీసుకోమదరా
మనం ఉంటామా ఎడావన్నా? ఇంకా పండగ పోతే వెళ్ళిపోము,
పోతే
ఇంకా ఆడిపోతాంలే కనిపిస్తానికి.
కుప్పలు కుప్పలు వేసుకొని
నా కింద పైన పెట్టుకో.
వాడు ఎవరు మహేష్ బాబు కాదు, మహేష్ బాబు చూడు గుడ్డుందా అంటాడు చూడు.
ఈ పక్కకు రా నువ్వా. గుడ్లు మీరు పెడుతున్నారా కోళ్ళు పెడుతున్నారా అయ్యే అంటాడు. సో ఫ్రెండ్స్ ఇక్కడ అనమాట కూరగాయల మార్కెట్ చాలా పెద్దగా ఉంది, జగన్ కట్టించింది ఇది.
జగన్ కట్టించిన మార్కెట్.
సో ఏంటంటే మన సీఎం జగన్ గారు కట్టించిన మార్కెట్ అంటే ఇది చాలా పెద్దగా ఉంది. బాలగడ్డ ఎప్పుడు కట్టించారేమట మార్కెట్.
మీ మార్కెట్ ఆడవాళ్ళు మా మార్కెట్ ఉందా?
మాది ఎందులో వాన తేరలు కట్టుకుంటారు ఇట ఇటు ఆడుంటదే ఏమంటారు లైట్లు వేసుకోర్రు.
నీళ్ళు కట్టుకున్నా
ఘాటు ఎక్కువ ఉంది ఫ్రెండ్స్, కారం ఘాటు. దగ్గరలేక అల్లాడుతున్నారు ముసలోళ్ళు ముతకోళ్ళు అంతా. మనకు కూడా దగ్గు వచ్చేసింది ఆటోమేటిక్గా.
నాటి పళ్ళు
ఇవి నాటు పళ్ళు అంట. బావా ఇది ఏంటిది బావా? ఏంత నల్లగా ఉంది ఇది?
శామగడ్డలు అంటారు ఇవి.
ఏంటికి
కూర వండుకోనికి
కూరండు
ఏందిరా
బంగాళదుంప మాదిరిగా కోసుకొని ముక్కలు ముక్కలు దాని పిల్లలు అయ్యే.
అయ్యే దాని పిల్లలే, దాని పిల్లలంటే ఫ్రెండ్స్ అయ్యి ఉండు. ఏడ ఏడ తక్కువ రేటు అంటే ఆడ వంగాలని బావ పని. వా సంపుతారు రాసి. ఓకే ఫ్రెండ్స్,
నిమ్మకాయలు
అక్కడ ఏడో వారకైంది నువ్వు
లోపలైతే నిమ్మకాయలు.
బావా ఈయన అనుకునేది ఏం బెండకాయలు ఎంత చిన్నగా ఉండయా?
బెండకాయల వేసవికాలం అట్టే వస్తుంది చిన్నగా.
నేను చెప్పేది నువ్వు అమ్మ ఇరవైకి మూడు అమ్మా, ఇరవైకి నాలుగు.
ఇరవైకి మూడు, ఇరవైకి నాలుగా.
ఇరవైకి నాలుగు వస్తాయి, ఇరవైకి ఐదు వస్తాయి. అది చూడండి.
ఏడా ఎంతన్నా కేజీ?
కేజీ నలభై.
కేజీ సరిపోతాయా? నలభై ఎంత కేజీ? నలభై.
చూసినాం అయితే నడు తిరిగి తిరిగి
చిప్స్ కూడా వస్తుంది చూడండి. చిప్స్ కూడా వస్తుంది చూడు. తీపి వస్తుంది కదా, గట్టిగా ఉంటుంది వేస్ట్. తీపి వస్తుంది.
ఉల్లగా కర్రీ తీపి వస్తుంటుంది.
ఈ తీపి రాదు.
రెండు రకాల ఫ్రెండ్స్. దీన్ని మామూలుగా ఉంటుందంట, అదైతే స్వీట్ ఉంటుందంట.
అల్లం తీసుకోవాలా?
అల్లం పుదీనా, పుదీనా వద్దు, అక్కడ చిక్కుతాయా?
పుదీనా అవన్నీ జేబు తీసుకున్నాను.
ఇక్కడ తక్కువ రేటు పడతాయి కదా, అక్కడ ఎక్కువ రేటు పడతాయి కదా. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. ఏ ఒక్కరోజుకు వాడిపోద్ది అది. అంటే ఇక్కడ తక్
రూపాయలు
ఎంత? పావు కేజీ ఎంత?
నాలుగు కేజీ అరవై రూపాయలు.
సరిగా
ఆటో ఎన్ని ఇస్తాడు పోయినసారి?
ఆటో ఆయన వచ్చిపోయిందా?
వస్తాడు మళ్ళా పండుగకు.
ఆయన ఎంత ఇచ్చుడు? మిర్చి ఉండా ఇంట్లో కోసుకొచ్చారు.
తిరుపతియా?
ఏం చేస్తారండి మిర్చి? ఎన్ని వచ్చారు అన్ని?
ఏం చేస్తావు నువ్వు? ఏంటంటే కొడతావు తిరుపతి అయిపోయినా చూద్దాం.
చిత్రాన్నంలో కావాలంటే ఇన్ని దంచుకుంటాం అంతేనా బావా? ఏ దోసకాయ ఏందో ఒకసారి కూడా గాడిదంకాయలు కనపడకుండా
ఇక్కడ వాటర్ అయ్యా
జంపు నల్లంకాయలు
తెల్లంకాయ అయ్యన్నారు.
నారంకాయ అండయ్య బావా. బిర్యానీ టీ ఏమాయి?
ఏంటి ఇది?
ఓ ఇవే బిర్యానీ మసాలాలు ఏమాయి కదా.
అది ఒక పిల్ల
అయ్యా ఎర్రంది ఎర్రగా ఉంటాయి మళ్ళా. ఆడ ఇందాక నేను వందకు నాలుగు కేజీలు నిండ్రు.
మార్కెట్ పోతే మార్కెట్ పోతే సిటీ.
ఆయన
గిరాకీ ఫుల్గా ఉంది మార్కెట్లో.
ఎంతమ్మా నిమ్మకాయలు?
నాలుగు ఇరవై
నిమ్మకాయల వ్యాపారం ఎంత చెప్పినా తెగకోకుంది ఈడ. ఎన్నంట బాబాయి?
నాలుగు అంటున్నా.
పదికి నాలుగా?
నాలుగు
ఇరవైకి మూడు.
నాలుగు యాభై ఇరవైకి మరి అయ్యో అయిపోతే
అయిపోయిందా? ఇరవైకా నలభైకా తీసుకుంది?
నలభై ఐదు రూపాయలు.
వాళ్ళతో ఫ్రెండ్స్ కొట్టుకుంటారు.
కొత్తిమీర ఫ్రిడ్జ్ నిండుకుంది. ఏం చేస్తావా ఎంత? ఈ ఈ ఈ ఉండే చూసి చంపుకొని బెండకాయలు తీసుకుపో. వద్దు
కుచ్చు పెట్టినట్టు. రాత్రికి ఏంది కర్రీ? అదే సాయంత్రానికి చేసుకున్నామా? తింటారా ఊళ్ళో అది గుడ్లేసి కొడితే ఎంత అన్నా? ముప్పై వేసుకున్నా? అదే ముప్పై వేసుకున్నా? ముప్పై తగ్గరు అసలు కూర కూడా.
ఒక్కొక్కటి నలభై తూకం కాదు.
తీసుకురా.
ఏదైనా తీసుకో, పెద్ద తీసుకో, చిన్న తీసుకో. ఏమో నలభై.
తీసుకో. ఇదే పెద్దగుందే
ఎంత ఎలా చెప్పులా?
తీసుకోక, పెద్దగుంది కానీ కొబ్బవా ఒక్కొక్కటి నలభై రూపాయలు అంట.
ఒకటి ఎద్దు ఇంకొకటి
పెద్దగుందా? యాదన్న తీసుకో, నలభై రూపాయలు అని.
అదే అది ఉంది, అదే అంతేలే అంతేలే బి ఇంకొద్ది ఒకటి
ఇదో చాలా ఒకటి చాలు పర్రి, ఇంకా సరిపోదు. యాదన్న తీసుకో నలభై అన్నాడు అన్న. ముప్పై రూపాయలకి అంటే ఈడంట.
పదికి
ఏ తీసుకో.
వంద ఐదు రూపాయలకి ఇచ్చేదాన్ని.
యాభైకి రెండు కేజీలు అంట.
వందకి.
రాళ్ళు రాళ్ళు
దాంట్లో మెత్తమైనట్టుంటాయి.
పోయినట్టు తీయన్నా.
మేము ఏరుకుంటాంలేన్నా.
పోయింది కాదులే దానికి. ఇక్కడ ఏరు ఏరు ఏరితే కేజీ నలభై పడతాయమ్మా.
ఆహా,
పడమా
అంటే దాంట్లో మెత్తమైనట్టు కూడా అంతేనాగా.
యాభైకి ఎండలకు మనుషులే మెత్తబడుతున్నారు. ఏందమ్మా
సంచి పట్టుకో.
ఇంతకంటే గట్టిగా ఇంకా ఏడొచ్చాయి టమాటాలు. యాభైకి రెండు
ఇది
బేషపుండు సంచి చేసిన. యాభైకి రెండు నాటి పళ్ళు రెండు
రసం అయిపోతుంది.
అన్నీ మెత్తమైనట్టుండయే, అన్నీ మెత్తటేసిన ఉన్నా.
ఉంటాయి మెత్తగా. అన్న ఒకటి శాఖకు టమాటాలు ఉండవు, గట్టిగా రా. చలికాలం అయితే వచ్చాయి గట్టిగా. ఇప్పుడు గట్టిగా రాళ్ళు ఉన్నట్టు ఉండవు.
దానికి బదులు పండు వేపించుకోరు ఇంకా.
యాభైకి రెండు.
అన్న రెండు పోయినాయంట పోయి ముప్పై.
ఆ మూడు వాళ్ళకి కాయలైనా.